హాయ్ అండి, నమస్తే, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారు అనేది నాకు కింద కమెంట్ బాక్స్లో షేర్ చేసుకోండి. ఈ రోజు వీడియోలో మనం చెప్పుకోబోయే రెసిపీ వచ్చేసి సొరకాయ పచ్చడి అనమాట. టమాటా పచ్చడి, గోంగూర పచ్చడి, రోటి పచ్చళ్ళు అంటే మనకి ఇవే సహజంగా తెలుసు కదా. కానీ సొరకాయ పచ్చడి కూడా టేస్ట్ చాలా బాగుంటుందండి. మనకి నార్మల్గా టమాటా పచ్చడి ఎలా ఉంటుందో అంత టేస్టీగా ఉంటుంది. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. సొరకాయలు ఎక్కువగా వచ్చే రోజుల్లో అయితే సొరకాయ చాలా తక్కువ రేటుకే దొరుకుతుంది కదా. ఇడ్లీ దోశల్లో కూడా ఈ రోటి పచ్చడి చాలా బాగుంటుందండి. ఇప్పుడు మనం సొరకాయ పచ్చడి చేసుకోవడానికి ముందుగా సొరకాయని పీల్ చేసుకొని ముక్కల్లా కట్ చేసుకోవాలి. ఇంత సొరకాయ వేస్ట్ అయిపోతుంది కదా, ఇంత సొరకాయలో సగం తీసుకుందాం అనమాట ఈ పచ్చడికి. ఇంత సొరకాయ అంతా కలిపి కూడా పదిహేను రూపాయలకే వచ్చిందండి. ఈ రోజుల్లో సొరకాయలు ఎక్కువగా దొరికే రోజుల్లో సొరకాయ చాలా రేట్ తక్కువగా ఉంటుంది. సొరకాయ కూర అంటే అంతగా ఇష్టపడరు, కానీ సొరకాయ పచ్చడి బాగుంటుందండి. మనకి టమాటా పచ్చడి అయితే ఎలా ఎంత టేస్టీగా ఉంటుందో సేమ్ సొరకాయ పచ్చడి కూడా అంత టేస్టీగా ఉంటుంది. తప్పకుండా మీరు సొరకాయ పచ్చడి తెలియని వాళ్ళైతే తప్పకుండా ట్రై చేయండి. చూడండి, మనం సొరకాయ పచ్చడికి ఈ ముక్క చాలన్నమాట. ఇదే ఎక్కువ చాలా పచ్చడి అవుతుంది, క్వాంటిటీ ఎక్కువగా వస్తుందన్నమాట. సరే, ఈ సొరకాయని మనం పీల్ చేసుకుందాము. ఈ సొరకాయ పీల్ చేయడం అంటే నేను ఒక కథ చెప్పాలండి మీకు. నాకు పెళ్ళైన కొత్తలో మా అత్తగారు ఫస్ట్ కాపురానికి రాగానే ఆవిడ ఏదో ఒకటి వంట చేపించ అదే ఏదో ఒకటి వంటకు సంబంధించిన అదే ఒకటి చేపించాలి మంచి రోజు అన్నట్లుగా ఆవిడ ఫస్ట్ సొరకాయ తెచ్చి దాన్ని కత్తిపీట ఇచ్చి, పెద్ద కత్తిపీట ఇచ్చి సొరకాయ పీల్ చేయమన్నారండి. అసలు నాకు ఉల్లిపాయ కోయటమే రాదు ఆ ఏజ్లో. అప్పుడు సొరకాయ కట్ సొరకాయ తోలు తీయమన్నారు అనమాట. పీలర్ లేదు, కత్తిపీటకు తీయమన్నారు. ఇక నా పరిస్థితి చూడండి, అసలు ఎంతసేపు ఉన్నా అట్లాగే పట్టుకొని దాన్ని పట్టుకొని, పైగా రౌండ్ సొరకాయ అనమాట. అది సొరకాయ కత్తిపీటకు పెట్టడమే చేత కావట్లేదు, పట్టుకోను జారిపోను, పట్టుకోను జారిపోను. ఇదే ఒక పావు గంట చేసిన తర్వాత మళ్ళీ ఆవిడ వచ్చి, ఏంటి కత్ సొరకాయ తోలు తీయటం రాదా సర్లే అని నవ్వి ఇక దాన్ని తీసుకొని పక్కన పెట్టి ఆవిడ కట్ చేసుకున్నారనమాట. అప్పట్లో అలాగా సొరకాయ పీల్ చేయటం కూడా రాదు. ఇప్పుడంటే పీలర్ ఉంటే ఈజీ, కానీ ఇప్పటికైనా కత్తిపీటకి సొరకాయ పీల్ చేయటం అంటే నాకు కష్టమేనండి. కత్తిపీటకు తోలు తీయటం అయితే రాదు. నేనే కాదు, సహజంగా ఇప్పుడు వాళ్ళందరూ కూడా అందరూ సహజంగా పీలర్తోనే తీస్తారు కదా, కత్తిపీట అంటే కష్టమే అనుకుంటున్నాను. ఆవిడ అప్పట్లో సొరకాయ కత్తిపీట తెచ్చి ఇచ్చారు. సొరకాయ చూసినప్పుడల్లా నాకు అదే గుర్తొస్తుంది అనమాట. చక్కగా ఇలా పీల్ చేసేసుకుని దీన్ని కడిగి కాస్త పెద్ద సైజు ముక్కలాగే కట్ చేసుకోవచ్చండి, మరీ చిన్న సైజు ముక్కలు ఏం అవసరం లేదు. చూడండి, సొరకాయ ముక్కలు అయితే కట్ చేసేసుకున్నాము. లోపల గింజలు ఏం తీయనవసరం లేదండి, డైరెక్ట్గా ముక్కల్లాగా కట్ చేసేసుకోవటమే. ఈ సైజు కాస్త పెద్ద సైజు ముక్కలాగే కట్ చేసుకోవచ్చు. సొరకాయ ముక్కలు కట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపాను పచ్చిమిరపకాయలు తీసుకోవాలి. పచ్చిమిరపకాయలు నేను తీసుకున్నవైతే బాగా కారం ఉన్నాయండి, అందుకని ఇవి నేను ఒక పన్నెండు పదమూడు వరకు తీసుకున్నాను. మీరు కారానికి తగినట్లుగా తీసుకోండి. పచ్చిమిరపకాయలు ఎప్పుడైనా గట్టిగా కొద్దిగా పొడవు తక్కువగా, ఇంత పొడవు మాత్రమే ఉన్న పచ్చిమిరపకాయలు అయితే బాగా కారంగా ఉంటాయండి. కొంచెం రుచి కూడా బాగుంటాయి. మరి పొడవుగా సన్నగా మనం పట్టుకుంటే గట్టిగా లేకుండా తప్పల్లాగా ఉంటాయి చూసారా, ఆ పచ్చిమిరపకాయలు అయితే సప్పగా ఉంటాయండి.
అంటే కారం తక్కువ ఉంటాయన్నమాట. కొంచెం కారం తినేవాళ్ళైతే మేమైతే ఈ పచ్చిమిరపకాయలని ఇష్టపడతామండి. మార్కెట్లో చూసి ఇలాంటివి ఉన్న చోట మాత్రమే తీసుకుంటాము. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుందాము. ప్యాన్లో మనం కట్ చేసి పెట్టుకున్న సొరకాయ ముక్కలు వేసుకోవాలి. టమాటాలు బాగా ఎక్కువ రేటు ఉన్నప్పుడు అలాంటప్పుడు ఈ సొరకాయ పచ్చడి చేసుకోవచ్చండి. మనకి ఎక్కువగా చాలా మందికి సహజంగా రోటి పచ్చడి ఎక్కువ ఇష్టం ఉంటుంది కాబట్టి కంపల్సరీ భోజనంలోకి ఏదో ఒక రోటి పచ్చడి ఉండాలనుకునే వాళ్ళు చాలా మంది ఉంటారు. అలాంటప్పుడు టమాటాలు ఎక్కువ రేటు ఉన్నప్పుడు కొంచెం ఇలా సొరకాయ పచ్చడి చేసుకున్నాం అనుకోండి, సేమ్ అదే టేస్ట్ తోటి ఉంటుంది. అలాగే క్వాంటిటీ, సొరకాయ పచ్చడి ఏంటంటే క్వాంటిటీ ఎక్కువగా వస్తుంది అనమాట. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపను పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. అలాగే one tablespoon oil, oil ఎక్కువ ఏం అవసరం లేదండి. వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని స్టవ్ ఆయిల్ వేసుకుని ఆయిల్ అంతా ఒకసారి బాగా కలిసేలాగా కలుపుకుని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవాలి. వేగుతున్నాయి కదా, ఈలోపు సొరకాయ పచ్చడి మంచి రుచిగా ఉండటం కోసం నేను ఒక రెండు టమాటాలు వేస్తానండి. టమాటా అనేది కేవలం ఆప్షనల్ మాత్రమే. మనకి ఫ్లేవర్ టమాటా పచ్చడి టేస్ట్ ఇంచుమించుగా అలా రావటం కోసం, మంచి రుచిగా ఉండటం కోసం నేను రెండు టమాటాలు వేస్తాను. టమాటా వేయకపోయినా పర్వాలేదు, వేస్తే టేస్ట్ బాగుంటుందన్నమాట. మరి పండు కాకుండా పచ్చడికి ఎప్పుడైనా సరే టమాటాలు కాస్త దోరగా ఉండేలాగా చూసుకుంటే పచ్చడి టేస్టీగా ఉంటుందండి. ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న టమాటాలు కూడా వేసేసుకోవాలి. ఒకసారి కలుపుకుందాము. దీని మీద మూత పెట్టుకుని మగ్గించుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మాత్రమే మగ్గించుకోండి. హైలో పెట్టుకుంటే ఏంటంటే త్వరగా వాటర్ అంతా డ్రై అయిపోతాయి, ముక్క సరిగా మగ్గదనమాట. అందుకని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మగ్గించుకోండి. చూడండి, సొరకాయ చక్కగా మగ్గిపోయింది. ఈ విధంగా మగ్గిపోవాలన్నమాట. ఎప్పుడైనా సరే వంటలు అందరూ చేస్తారండి, కానీ కొంతమంది వంటలు మాత్రమే మరింత రుచిగా ఉంటాయి. ఎందుకంటే వాళ్ళు చేసే ఇంట్రెస్ట్ని బట్టి, అలాగే కొంచెం ఓపికగా జాగ్రత్తగా కొంచెం టైం తీసుకున్న రుచిగా రావాలని చేసే ఇష్టాన్ని బట్టి రెసిపీ టేస్ట్ అనేది ఆధారపడి ఉంటుందండి. కొద్దిగా ఓపికగా ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఇవి సొరకాయ దగ్గర పడేంత వరకు మగ్గించుకోవాలి. చూసారు కదా, ఇలా దగ్గర పడిపోవాలన్నమాట. మనకి సొరకాయ కూడా చక్కగా మగ్గిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. ఇప్పుడు ఇందులోకి చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు పెట్టుకోవాలన్నమాట. చింతపండు ఇలా విడదీసుకొని వేసుకోండి. చింతపండు వేసుకొని ఇలా ముక్కల్ని చక్కగా దీని మీదకి పెట్టి ఉంచండి. చక్కగా చింతపండు మెత్తబడుతుంది అనమాట. కొంతమంది పచ్చడి ముక్కలు మగ్గేటప్పుడే చింతపండు వేస్తారు. నేనైతే అలా వేయనండి, ఎప్పుడు ఇలాగే చేస్తాను. ఇప్పుడు ఈ ముక్కల్ని చక్కగా చల్లారిపోనిద్దాము.
చూడండి, ముక్కలు చల్లారిపోయినాయి. ఇప్పుడు వీటిని మిక్సీ వేసుకుందాము. నిజానికి పచ్చళ్ళు ఏమైనా సరే రోట్లో చేసుకుంటే మంచి రుచిగా ఉంటాయండి. మనకి రోలు అవకాశం లేదు, అంత టైం లేదు అనుకుంటే మిక్సీ వేసుకోవచ్చు. కానీ టైం ఉంటే మాత్రం రోట్లో చేసుకుంటేనే మంచి రుచిగా ఉంటాయండి. మిక్సీ వేసినా సరే జస్ట్ ఆన్ ఆఫ్ చేసుకుంటూ పల్స్ మోడ్లో మిక్సీ పట్టుకోవాలన్నమాట. బరకగా మనం రోట్లో చేసుకుంటే ఎలా తొలకలు తొలకల్లాగా ఉంటుందో అలా మిక్సీ పట్టుకుంటేనే పచ్చడి టేస్ట్ ఉంటుందండి. మనం మిక్సీ పట్టాం కదా అని మెత్తగా పేస్ట్ లాగా చేస్తే అసలు పచ్చడి టేస్టే రాదనమాట. ఇప్పుడు దీన్ని మిక్సీలో పట్టుకున్నాము. బరకగా ఎలా మిక్సీ పట్టుకోవాలో చూపిస్తాను. ఇప్పుడు మిక్సీ జార్లో ముందుగా చింతపండు వేసుకుందాము. అలాగే పచ్చిమిరపకాయలు వేసుకుందాము. అలాగే కొన్ని ముక్కలు కూడా వేసుకుందాం అనమాట. ఎందుకంటే ఈ మిక్సీ జార్లో అడుగున ఓన్లీ చింతపండు మిరపకాయలు వేసుకుంటే సరిగా మిక్సీ అవ్వదు కదా, కొద్దిగా ఉండి పక్కన అంటుకుపోతుంది కదా, అందుకని కొన్ని ముక్కలు వేసుకుందాము. చింతపండు అనేది మెత్తగా నలగాలి కదా, చింతపండు నలగకపోతే మనకి పచ్చడి పులుపు చాలదు. అందుకని పచ్చడి మొత్తం పచ్చడి ముక్కలు మొత్తం అయితే అంత మెత్తగా మిక్సీ పట్టం కదా, జస్ట్ ఆన్ చేసి ఆఫ్ చేసుకుంటాం కదా, చింతపండు సరిగా నలగదు. అందుకని ముందు చింతపండు మిరపకాయలు వేసుకుని కొద్దిగా ముక్కలు కూడా వేసుకుని నెక్స్ట్ వచ్చేసి కొద్దిగా ఒక అర స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. అలాగే రుచికి సరిపోను ఉప్పు వేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఒక ఐదారు వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇలా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇప్పుడు మిగిలిన ముక్కలన్నీ వేసేసుకోవాలన్నమాట. ఇప్పుడు దీనిని పేస్ట్ లాగా కాకుండా కాస్త బరకగా పల్స్ మోడ్లో మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇలా పచ్చడి మిక్సీ పట్టుకోవాలన్నమాట. కాస్త బరకగా మనం రోట్లో నూరితే ఎలా అయితే ఉంటుందో అలా రావాలన్నమాట. చూసారు కదా, ఇలా రావాలి పచ్చడి టేస్టీగా ఉండాలంటే. చూడండి, పచ్చడి మిక్సీ పట్టుకున్నాం కదా, ఇది ఇలాగైనా తినొచ్చండి, ఇలా తిన్నా బాగుంటుంది. కానీ కానీ మనం ఎంత ఇంట్రెస్ట్గా పచ్చడి చేసుకుంటే దీనికి మంచి రుచి రావాలంటే తాలింపు పెట్టుకుంటే ఇంకా రుచిగా ఉంటుందండి. దేనికైనా సరే తాలింపు పచ్చళ్ళకి తాలింపు ఫ్లేవర్ సగం అనమాట. తాలింపు పెట్టుకుంటే ఇంకా రుచిగా ఉంటుంది. ఆ ప్యాన్ పెట్టుకుని ఇప్పుడు ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత శనగపప్పు, సాయమినపప్పు, ఆవాలు, జీలకర్ర ఇవన్నీ కలిపి వేసుకోవాలి. వన్ అండ్ హాఫ్ స్పూన్ వరకు వేసుకోండి. ఇవి వేగుతున్నప్పుడే ఒక రెండు ఎండుమిరపకాయలు తుంచుకొని వేసుకోండి. అలాగే ఒక నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు అలా కచ్చపచ్చగా దంచుకుని వేసుకోవాలి. తాలింపు చక్కగా వేగిపోయిన తర్వాత కరివేపాకు వేసుకోండి. ఇక్కడ ఏంటంటే నా దగ్గర కరివేపాకు అయిపోయిందండి, చూసుకోలేదు నేను, ఫ్రిడ్జ్లో ఉంది అనుకున్నాను. మీరు తప్పకుండా కరివేపాకు వేసుకోండి. ఇలా చక్కగా రెడీ అయిన తాలింపుని ఇప్పుడు ఇందులోకి పచ్చడిలోకి వేసేసుకోవాలి.
కరివేపాకు ఫ్లేవర్ లేకపోతే ఎట్లయినా తాలింపు మంచి ఫ్లేవర్ రాదండి. కరివేపాకు ఉండేలా చూసుకోండి. నేను ఫ్రిడ్జ్లో ఉంది అనుకున్నాను, ఇప్పుడు చూస్తే లేదు. చక్కగా పచ్చడి తాలింపుకి ఎప్పుడైనా పప్పులు ఇలా ఎక్కువ ఉంటే బాగుంటుందండి. తాలింపు వేసిన తర్వాత పచ్చడిని ఇలా కలిపేసుకుంటే రుచికరమైన సొరకాయ పచ్చడి అయితే రెడీ అయిపోతుందండి.
అదండి మరి సొరకాయ పచ్చడి చేసుకునే అసలైన తీరు. మరి చూసారు కదా, రుచికరమైన సొరకాయ పచ్చడి తయారీ విధానం చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా మీరు అందరూ కూడా ట్రై చేస్తారు అనుకుంటున్నాను. మరి ఈ సొరకాయ పచ్చడి వీడియో మీ అందరికీ నచ్చినట్లయితే ఏం చేస్తారు, వీడియోని లైక్ చేయాలి. అలాగే ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే వాళ్ళకి షేర్ చేయండి. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఉంటానండి, బాయ్. తప్పకుండా ఈ సొరకాయ పచ్చడి ట్రై చేస్తారు కదా, బాయ్.